మేము మా ఫ్యామిలీతో కలిసి Vemulawada Kondagattu ట్రిప్కి వెళ్ళాము. చిన్నపిల్లలతో సరదాగా ఆటలు, టాటా ఏసీ ప్రయాణం, Vemulawada వంద రూపాయల స్పెషల్ దర్శనం, లడ్డూలు, బద్దిపోచమ్మ గుడి దర్శనం, తర్వాత మా అన్న బిడ్డకు గుండు, అక్కడి నుండి Kondagattu ప్రయాణం, మధ్యలో అందరం కలిసి భోజనం, కొండగట్టులో దర్శనం, వేడివేడి టీ, పిల్లలకు ఆట వస్తువులు, చలిలో ముసుగులు వేసుకొని తిరిగి ఇంటికి రావడం వరకు ఈ వీడియోలో పూర్తిగా చూపించాం. ఇలాంటి ఫ్యామిలీ ట్రావెల్ వ్లాగ్స్, దేవాలయ దర్శన వీడియోలు మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం స్నేహితులారా, మా ఛానల్కి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా స్వాగతం. ఈరోజు మేము మా ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్రం Vemulawada, అలాగే ప్రసిద్ధి చెందిన Kondagattu, ఈ రెండు చోట్లకు వెళ్ళిన పూర్తి ట్రిప్ను మీకు చూపించబోతున్నాం. ఇది కేవలం ట్రిప్ కాదు, ఇది మా ఫ్యామిలీతో గడిపిన ఒక మధురమైన రోజు. ప్రయాణం మొదలుపెట్టే ముందు పిల్లలతో కాస్త సరదాగా ఆడితే ట్రిప్ ఆనందం డబుల్ అవుతుంది. చిన్న చిన్న ఆటలు, పెద్ద పెద్ద నవ్వులు, ఇదే మా ఫ్యామిలీ మజా. బ్యాగులు రెడీ, పిల్లలు మాత్రం ఆటలతో బిజీ. వేములవాడకి వెళ్ళే ముందు ఇంట్లోనే ఒక చిన్న పిక్నిక్లా ఉంది. పిల్లల నవ్వులు వినిపిస్తే ప్రయాణం సక్సెస్ అయినట్టే. ట్రిప్కి రెడీ అవడంలో పిల్లలే మెయిన్ హైలైట్. ఇవే క్షణాలు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకునేవి. ప్రయాణం కంటే ముందు పిల్లల ఆటలే అసలు ఎంటర్టైన్మెంట్. ఇంట్లో ఆటలు, బయట దేవుడి దర్శనం, పర్ఫెక్ట్ డే. పిల్లల అల్లరి లేకపోతే FamilyTrip ఎలా ఉంటుంది చెప్పండి. వాళ్ళ నవ్వులే మాకు ఎనర్జీ బూస్టర్. టాటా ఏసీ ఎక్కే ముందు ఇంకా ఒక రౌండ్ ఆటలు. చిన్న చేతులు, పెద్ద కలలు, మా పిల్లల ప్రపంచం. ఈ చిన్న ఆటలే ఈ రోజు ట్రిప్ని ప్రత్యేకం చేశాయి. పిల్లలతో గడిపిన ప్రతి క్షణం ఒక గోల్డ్ మెమొరీ. ప్రయాణం మొదలయ్యే ముందు ఇంట్లోనే ఫుల్ హడావిడి. పిల్లల అల్లరి చూసి మా ముఖంలో నవ్వులు వచ్చాయి. ట్రిప్కు ముందు మినీ గేమ్స్ స్టార్ట్. ఇవే క్షణాలు వీడియోలో ఎప్పటికీ ఉండిపోతాయి. పిల్లల ఆటలు చూస్తుంటే సమయం ఎలా అయిపోయిందో తెలియలేదు. ప్రతి FamilyTrip ఇలా మొదలవ్వాలి అనిపిస్తుంది. చిన్న చిన్న ఆటలు, పెద్ద పెద్ద జ్ఞాపకాలు. ఈ నవ్వులే మా ట్రిప్కి బెస్ట్ స్టార్ట్. పిల్లలతో ఆడకుండా ప్రయాణం మొదలైతే బోరే. ఇంట్లో ఆటలు, మనసులో ఆనందం. ఈ అల్లరి లేకపోతే ఈ వీడియో కంప్లీట్ కాదు. ప్రయాణం కంటే ముందు పిల్లలతో టైం స్పెండ్ చేయడం అసలు వెల్త్. వీడియో చూస్తున్న మీకు ఈ నవ్వులు నచ్చుతాయని ఆశ. ఇంట్లో చిన్న ఆటలు, బయట పెద్ద ప్రయాణం. ఇలా నవ్వులతోనే మా Vemulawada ట్రిప్ స్టార్ట్ అయింది. ఇంట్లో నుంచి బయలుదేరిన కొద్దిసేపటికే మధ్యలో కిరాణా షాప్ దగ్గర ఆగాము.
ప్రయాణం ముందు చిన్న బ్రేక్ తీసుకోవడం చాలా అవసరం. పిల్లలిద్దరికీ బెల్లం జోకించాం. ప్రయాణంలో అలసట కూడా తగ్గుతుంది. షాప్ దగ్గర పిల్లలు చుట్టూ చూస్తూ ఏదో కొత్త ప్రపంచం చూస్తున్నట్టుగా తిరిగారు. చిన్న చిన్న విషయాలే పిల్లలకు ఎంత ఆనందం ఇస్తాయో ఇక్కడే అర్థమైంది. అక్కడి నుంచి మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టాం. టాటా ఏసీలో పిల్లలు కూర్చునే చోటే లేదు. ఒకసారి కిటికీ దగ్గర, మరొకసారి మధ్యలో, ఇంకోసారి డ్రైవర్ వైపు చూస్తూ పూర్తి అల్లరి. ఇది ఏమిటి, అది ఏమిటి అంటూ ప్రశ్నల వర్షం. రోడ్డు పక్కన చెట్లు, వాహనాలు, పొలాలు చూసి పిల్లలు చాలా ఎగ్జైట్ అయ్యారు. ఈ ప్రయాణం మొత్తం వాళ్లకు ఒక గేమ్ లాగా మారిపోయింది. పిల్లల నవ్వులు, వాళ్ళ మాటలు ఈ ట్రిప్కి అసలు మ్యాజిక్. ప్రయాణం సాగుతూనే ఉంది. పిల్లలు ఒకరికొకరు సరదాగా మాటలు, చిన్న చిన్న ఆటలు, ఒకసారి పాడటం, ఇంకోసారి చేతులు తట్టి ఆడటం, ఇవన్నీ చూస్తుంటే మాకు కూడా చిన్న పిల్లలమైపోయినట్టు అనిపించింది. ఫోన్ కన్నా, వీడియో కన్నా పిల్లలతో మాట్లాడటం ఎంత విలువైనదో ఇలాంటి ప్రయాణాల్లోనే తెలుస్తుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పిల్లలకు ఆకలి వేసింది. స్నాక్ తీసి ఇచ్చాము. బిస్కెట్లు, చిన్న చిన్న స్నాక్స్ తింటూ నవ్వుతూ చూస్తూ మళ్ళీ ఆటలు. స్నాక్స్ తినేటప్పుడు కూడా వాళ్ళ అల్లరి ఆగలేదు. ఇవే క్షణాలు తర్వాత వీడియో చూస్తే మళ్ళీ నవ్వు తెప్పిస్తాయి. పిల్లలు హ్యాపీగా ఉంటే ప్రయాణం మొత్తం హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు మేము ముందుకు సాగుతూ Vemulawada దర్శనం కోసం ఉత్సాహంగా బయలుదేరాము. అనుకున్నట్టే స్నేహితులారా, మేము Vemulawada చేరుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత పవిత్రమైన క్షేత్రాలలో Vemulawada ఒకటి. కేవలం ఒక దేవాలయం కాదు, Vemulawada అంటే భక్తి, చరిత్ర, సంప్రదాయం మరియు నమ్మకాలకు నిలువెత్తు ఉదాహరణ. ఈ వీడియోలో Vemulawada యొక్క పురాతన చరిత్ర, శ్రీ రాజరాజేశ్వర స్వామి మహిమ మరియు ప్రస్తుతం జరుగుతున్న Vemulawada పునర్నిర్మాణం గురించి పూర్తిగా తెలుసుకుందాం. Vemulawada అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? పూర్వకాలంలో ఈ ప్రాంతంలో వేముల చెట్లు ఎక్కువగా ఉండేవని చరిత్ర చెబుతుంది. వేముల చెట్ల మధ్య ఉన్న ఊరు కావడంతో ఈ ప్రాంతాన్ని Vemulawada అని పిలిచారని స్థానిక కథనాలు చెబుతాయి. ఇది ఒక చిన్న గ్రామంగా మొదలై కాలక్రమంలో పెద్ద పుణ్యక్షేత్రంగా మారింది. వేములవాడలో ప్రధానంగా ఆరాధించబడే దేవుడు శ్రీ రాజరాజేశ్వర స్వామి. ఈ స్వామివారు శివుని ఒక మహిమానిత్య రూపం. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే శివుడు, విష్ణువు, బ్రహ్మ మూడు రూపాలు ఒకే లింగంలో ఉన్నాయని భక్తుల నమ్మకం.
అందుకే ఇక్కడి శివలింగాన్ని హరిహర బ్రహ్మలింగం అని కూడా అంటారు. ఈ ఆలయం కోటేశ్వర క్షేత్రంగా కూడా ప్రసిద్ధి. వేములవాడలో రాజరాజేశ్వర స్వామితో పాటు బద్దిపోచమ్మ అమ్మవారి ఆలయం కూడా ఉంది. అలాగే ధర్మగుండం అనే పవిత్ర జలాశయం ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ. భక్తులు ధర్మగుండంలో స్నానం చేసి ఆ తర్వాత దర్శనం చేసుకుంటారు. ఈ నీటిలో అద్భుతమైన శక్తి ఉందని భక్తుల గాఢ నమ్మకం. Vemulawada చరిత్రను తెలుసుకోవాలంటే చాళుక్యుల కాలాన్ని గుర్తు చేసుకోవాలి. క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో Vemulawada చాళుక్యులు ఈ ప్రాంతాన్ని పాలించారు. బద్దెగరాజు అరికేసరి మరియు అరికేసరి ద్వితీయుడు ఈ ఆలయ అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. Vemulawada ఒక ధార్మిక కేంద్రంగా మాత్రమే కాక విద్య, సంస్కృతి కేంద్రంగా కూడా వికసించింది. వేములవాడలో లభించిన శాసనాలు ఈ ఆలయ చరిత్రకు ప్రత్యేక సాక్ష్యాలు. ఆ కాలంలో సంస్కృతం, తెలుగు భాషలకు ఎంత ప్రాధాన్యం ఉండేదో ఈ శాసనాలు చెబుతాయి. ఆలయంలోని శిల్పకళ చూస్తే మన పూర్వీకులు కళా నైపుణ్యం అర్థమవుతుంది. వేములవాడలో గుండు చేయించుకోవడం ఒక ప్రత్యేక సంప్రదాయం. మనసులో కోరిక నెరవేరితే లేదా కొత్త జీవితానికి ఆరంభంగా భక్తులు గుండు చేయించుకుంటారు. ఈ సంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది Vemulawada పునర్నిర్మాణం గురించి. భక్తుల సంఖ్య పెరగడంతో ఆలయం చుట్టూ సౌకర్యాలు పెంచాల్సిన అవసరం వచ్చింది. ప్రభుత్వం వేములవాడను ఆధునిక పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చేస్తుంది. విస్తృత రోడ్లు, పార్కింగ్ సదుపాయాలు, క్యూ లైన్లు, భక్తులకు విశ్రాంతి మందిరాలు అన్ని భక్తుల సౌకర్యం కోసమే రూపొందిస్తున్నారు. పునర్నిర్మాణం వల్ల ఇప్పుడు భక్తులకు దర్శనం మరింత సులభమైంది. శుభ్రత, భద్రత, సౌకర్యాలు అన్నీ మెరుగుపడ్డాయి. పాత సంప్రదాయాన్ని కాపాడుతూ కొత్త సదుపాయాలు కల్పించడం ఇక్కడి ప్రత్యేకత. ఎన్ని శతాబ్దాలు గడిచినా Vemulawada మహిమ మాత్రం తగ్గలేదు. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఇక్కడికి వచ్చాక మనసుకు ఒక ప్రశాంతత తప్పకుండా లభిస్తుంది.
ఇలా స్నేహితులారా, Vemulawada కేవలం ఒక దేవాలయం కాదు. ఇది ఒక చరిత్ర, ఒక నమ్మకం, ఒక ఆధ్యాత్మిక అనుభూతి. మీరు కూడా జీవితంలో ఒక్కసారైనా Vemulawada వచ్చి రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. దర్శనం అయిపోయింది. మనసు మొత్తం ప్రశాంతంగా ఉంది. స్వామివారి దర్శనం తర్వాత మొదట లడ్డూల కౌంటర్ దగ్గరికి వచ్చాం. లడ్డూల వాసన వచ్చిందే పిల్లల ముఖాల్లో ఆనందం కనిపించింది. మాకు కావలసినంత లడ్డూలు అందరం తీసుకున్నాం. ప్రసాదం చేతిలో పడగానే ట్రిప్ ఫీల్ స్టార్ట్ అయింది. పిల్లలు మాత్రం నాకు లడ్డు కావాలి అంటున్నారు. దర్శనం తర్వాత ప్రసాదం మనసుకి మరింత సంతోషం ఇచ్చింది. లడ్డూలు బ్యాగులో పెట్టి ఇప్పుడు పిల్లల టర్న్. స్నాక్స్ షాప్ దగ్గరికి పిల్లల పరుగులు తీశారు. ఏది కావాలో పిల్లలే సెలెక్ట్ చేసుకున్నారు. చిన్న చేతుల్లో పెద్ద ఆనందం. స్నాక్స్ తింటూ పిల్లల నవ్వులు ఆగలేదు. ఈ చిన్న ఆనందాలే ఫ్యామిలీ ట్రిప్ని స్పెషల్ చేశాయి. స్నాక్స్ తింటూ ఇంకా కావాలి అంటున్నారు. దేవుడి దగ్గర పిల్లల ఆనందం చూసి మనసు నిండిపోయింది. లడ్డూలు ఒకవైపు, పిల్లల స్నాక్స్ ఇంకోవైపు. ఇవే క్షణాలు తర్వాత వీడియోలో చూస్తే మళ్ళీ నవ్వు తెప్పిస్తాయి. పిల్లలు హ్యాపీగా ఉంటే ట్రిప్ సక్సెస్ అయినట్టే. దర్శనం తర్వాత ఇలా కాస్త రిలాక్స్ అయ్యాం. స్నాక్స్ తింటూ చుట్టూ చూస్తున్న పిల్లలు, ఈ క్షణాలు ఎప్పటికీ మధుర జ్ఞాపకాలు. పిల్లల కోసం స్నాక్స్ మా ఫ్యామిలీ రూల్. లడ్డూలు తీసుకున్నాక మనసులో ఒక తృప్తి. దర్శనం, ప్రసాదం పర్ఫెక్ట్ కాంబినేషన్. పిల్లల నవ్వులు ఈ వీడియోకి ప్రాణం. ఇలా చిన్న చిన్న ఆనందాలతో మా ట్రిప్ ముందుకు సాగింది. స్నాక్స్ అయిపోయాయి, కానీ పిల్లల అల్లరి కాదు. దర్శనం తర్వాత ఇలాంటి క్షణాలు మరింత గుర్తుండిపోతాయి. ఇలా లడ్డూలు, స్నాక్స్తో మా Vemulawada ట్రిప్ ఇంకా మధురంగా మారింది. స్నేహితులారా, వేములవాడలో రాజరాజేశ్వర స్వామి దర్శనం శాంతిగా పూర్తయింది. మనసు నిండుగా ఉంది. ఇప్పుడు మా ప్రయాణం Kondagattu వైపు మొదలైంది. Vemulawada నుంచి Kondagattu వరకు ఈ దారి మొత్తం ప్రకృతి అందాలతో నిండిపోయి ఉంటుంది. టాటా ఏసీ ఎక్కిన వెంటనే పిల్లల అల్లరి మొదలైంది. కిటికీ దగ్గర కూర్చొని చెట్లు, పొలాలు, రోడ్లు పక్కన దృశ్యాలు చూస్తూ ఎగ్జైట్ అయ్యారు. ప్రతి చిన్న దృశ్యం వాళ్లకు ఒక కొత్త ప్రపంచంలా అనిపించింది. పిల్లల నవ్వులు ఈ ప్రయాణానికి ప్రాణం. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత మధ్యలో ఒక మంచి చోటు చూసి ఆగాం. అందరం కలిసి భోజనం చేశాం. ఒకే చోట కూర్చొని ఫ్యామిలీ మొత్తం భోజనం చేయడం ఒక ప్రత్యేకమైన ఆనందం. ఆ రుచి, ఆ క్షణం ఈ ట్రిప్లో ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
భోజనం అయిపోయాక కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ ప్రయాణం మొదలెట్టాం. కొండలు దగ్గర పడుతున్న కొద్దీ మనసులో భక్తి పెరుగుతూ వచ్చింది. రోడ్లు వంకరలు, చెట్ల మధ్య దారి చాలా అందంగా అనిపించింది. చివరికి మేము Kondagattu చేరుకున్నాం. కొండ మీద నిలిచిన ఆలయం చూడగానే మనసులో ఒక ప్రత్యేక భావన కలిగింది. ఇది కేవలం ఆలయం కాదు, ఇది భక్తుల నమ్మకానికి నిలువెత్తు సాక్ష్యం. దర్శనం లైన్లో నిల్చున్నప్పుడు చుట్టూ భక్తుల గోపురం, చలిగా ఉన్న గాలి, మంత్రోచ్చరణలు, ఆ భక్తి వాతావరణం, స్వామివారి దర్శనం అయిన క్షణం మనసు మొత్తం ప్రశాంతంగా మారిపోయింది. ఈ అనుభూతిని మాటల్లో చెప్పడం కష్టం. దర్శనం పూర్తయ్యాక మెల్లగా కొండ కిందకు దిగాం. పిల్లలు మాత్రం ఇంకా ఎగ్జైట్లోనే ఉన్నారు. ఆ ఎత్తు నుంచి కనిపించే దృశ్యం చాలా అద్భుతంగా అనిపించింది. కొండ కిందికి వచ్చాక పిల్లలకు ఆట వస్తువులు కొనిచ్చాం. ఆ బొమ్మలు చూసి పిల్లల ఆనందానికి హద్దులే లేవు. చిన్న బొమ్మలు అయినా వాళ్లకు అది పెద్ద ప్రపంచం. రాత్రి అయింది, చలి బాగా పెరిగింది. టాటా ఏసీలో అందరం ముసుగులు వేసుకొని కూర్చున్నాం. పిల్లలు నిద్రలోకి వెళ్ళారు. ఆ నిశ్శబ్దం కూడా ఈ ట్రిప్లో ఒక భాగమే. ఇంటి వైపు ప్రయాణం మొదలైంది. రోజంతా తిరిగిన అలసట శరీరంలో ఉన్న మనసులో మాత్రం తృప్తి. ఈ రోజు దేవుడితో, ఫ్యామిలీతో, ప్రకృతితో గడిపిన రోజు. ఇలా స్నేహితులారా, మా Vemulawada Kondagattu యాత్ర మధురంగా ముగిసింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇలాంటి ఫ్యామిలీ ట్రిప్తో త్వరలో కలుద్దాం.